ఈ విషయం మీ ఎల్లుడూ తెలుసా తెలిసినా ఒక్క రూపాయి ఇవ్వడు మీరు రెండు వేలు ఇస్తే పుణ్యం ఉంటుంది సార్ పుణ్యమే వడ్డీ ఉండదా ఎందుకు ఉంటుంది విను రెండు వేలకి నాలుగు వందల వడ్డీ అవుద్ది నెల నెల వడ్డీ కట్టాలి అసలు ఆఖరిలో కట్టాలి అసలు కట్టలేదనుకో నువ్వు ఉండవు అలాగే గుడ్ మార్నింగ్ హలో గౌరవం అనేది గుండెల్లో ఉండాలి గుడ్ మార్నింగ్ ఏమిటయ్యా మగాడు పోయి ఉండి ఏమిటి హాఫ్ స్టాండింగ్ లేవా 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 డిఫెక్టా ఎర్త్ అయిపోతావు జాగ్రత్త సారీ సార్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ ఏమిటి హేమా కొత్తగా పెళ్ళైంది ఇంకొంతకాలం ఉన్నా జాలీగా గడపక అప్పుడే వచ్చేసావా ఇంపార్టెంట్ మాట్లాడుతుంటే వదలరా పోగొదలు కాదు వదలకపోతే నవరంధ్రాల నుంచి బయటకు వచ్చి చస్తావు ఆఫీసులో ఎవరో సిగరెట్ వెలిగించకూడదని చెప్పానా అందుకని నార్మల్ నీ చక్రవడ్డీ వేషాలు నా దగ్గర కాదు ఎరా కి ఎన్ని గంటలకు రావాలి గంటలకి నువ్వెన్నింటికి వచ్చావు సార్ ఏడిచావు నేను అడిగింది నా గురించి కాదు నీ గురించి నువ్వెన్ని గంటలకు వచ్చావు తొమ్మిది గంటల పది నిమిషాలకి అంటే పది నిమిషాల ఆలస్యం ఆఫీసులో ఒక మనిషి ఒక సెకండ్ లేట్ గా వస్తే ఆరు రూపాయల నష్టం అంటే నిమిషానికి ఎంత గంటకెంత రోజుకెంత వారానికి ఎంత లోపలరా భయపడతావ రాస్కల్ చిన్నప్పటి నుంచి మన ఇద్దరం కలిసి పెరిగాం కదరా ఒకే స్కూల్లో ఒకే ఒకే క్లాస్ లో కూర్చుని చదువుకున్నాం కదా బయట వాళ్ళకి మాత్రమే నేను ఆఫీసర్ ని లోపల మన ఇద్దరం పాత ఫ్రెండ్స్ నిజంగా ఎంత మంచి మనసురా అప్పుడేం చూసావరా ముందు ముందు తెలుస్తుంది నా మనసు అవునరా మా ఆవిడ అవసరాలను బట్టి ఎంత అవసరం ఉందో అంతే డబ్బు డబ్బిస్తుందో తెలుసు కదా తెలుసు వెరీ గుడ్ ఏ ఫ్రెండ్ ఇన్ నీడ్ ఈస్ ఏ ఫ్రెండ్ ఇన్ డీడ్ అన్నారు స్నేహితుడు కాబట్టి నా బాధని కరెక్ట్ గా అర్థం చేసుకున్నావరా నాకు రెండు వేల రూపాయలు అప్పు కావాలి అలాగే తిరిగి ఎప్పుడు ఇస్తావు ఎప్పుడు ఇవ్వాలనిపిస్తే అప్పుడు ఇస్తాను అదే ఎప్పుడు ఇవ్వాలనిపిస్తుంది అని ఎక్సైజ్ మీ గుడ్ మార్నింగ్ సార్ ఏమిటి అలా కంగారు పడుతున్నావు జోలీ సారీ సార్ లేట్ అయింది షేడా ఒక మనిషి ఒక నిమిషం ఆఫీస్ లేట్ గా రావడం వల్ల కంపెనీకి ఎంత నష్టమో

నేను ఇక్కడ ఆఫీసర్ ని నువ్వు ఆఫ్టర్ ఆల్ ప్యూన్ బి అది కాదు చెప్పేది షట్ ఆప్ అండ్ గెట్ అవుట్ అరే ఇంకా నిలబడే ఉన్నదే థ్యాంక్ యూ సార్ సీ మిస్ జూలీ ఆఫీస్ కి ఎంత ఆలస్యంగా వచ్చామన్నది కాదు ప్రశ్న ఒళ్ళు దాచుకోకుండా ఎంత కష్టపడ్డామన్నదే సిన్సియారిటీ నేను చూడు ఎంత ఆలస్యంగా వచ్చినా నేను పడే శ్రమ కష్టం మీ అందరికీ తెలుసు అసలు నేను కాలేజీ రోజుల్లో కూడా ఏడిసావు ఏ రోజు నువ్వు కాలేజీ ప్యూన్ అయ్యాను టైం సెన్స్ లేక నువ్వు ఆఫీసర్ అయ్యావు ఇప్పుడు అర్థమైందా కాలేజీలో నేను ఎంత శ్రమపడి చదివాను ఎంత కష్టపడి పరీక్షలు రాశాను ఏంట్రా నువ్వు కాఫీలా దీన్ని బట్టి జీవితంలో ఎలా పైకి రావాలో నీకు అర్థమైందిగా వెళ్ళు బాగా కష్టపడు పైకిరా పైకిరా నీకు అర్థం అయినట్లేదు వెళ్ళు పీల్చారా సార్ రారా కూర్చో ఫ్రెండా పీనా ఫ్రెండే లేరా భయపడకుండా కూర్చోరా కృష్ణమూర్తి నా జీవితంతో ఎందుకు మూడు పిచ్చి వెదవ ఏదో పైకరా తెరతానే గాని నిజానికి నా కడుపులో ఏమి లేదురా ఏ పొద్దునే టిఫిన్ చేయలేదా ఇదిగో ఆ కుళ్ళు చోకులో వేయొద్ద నాకు సహాయం చేయాలరా అప్పేగా ఇదిగో తీసుకో నీ రుణం ఈ జన్మలో తీర్చుకోలే అయ్యప్ప సౌండ్ లేసా అనుకుంటాలే డబ్బు ఆ బ్యూటీ క్వీన్ లేదు బ్యూటీ క్వీన్ అదే రా మిస్ స్నేహ దానికి ఫోన్ చేసి లైన్లో పెట్టు హలో బ్యూటీ క్వీన్ మిస్ స్నేహ గారేనా హాయ్ బ్యూటీ క్వీన్ ఎవరనుకుంటున్నావు మిస్టర్ కృష్ణమూర్తి స్పెషల్ చైర్మన్ బ్యూటీ కాంటెస్ట్ ఏమిటి మాట్లాడు మర్చిపోయావా మై మర్చిపోయావా ఆ రోజు నీ కిరీటం పెట్టి నిన్ను అభినందిస్తూ ఆవేశంతో నిన్ను కౌగులించుకుందాం అనుకున్నాను ఏం చేస్తాం కర్మ నా పక్కన మా మేనత్తు కూతురేడ్చింది దానికేమో నన్ను చేసుకోవాలని ఆశ నాకు నాకదంటే